హలో అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడితో మొదటి రాఖీ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. మా ఇంటికి ఎవరెవరు వచ్చారు, మా రాఖీ సెలబ్రేషన్స్ ఎలా అయ్యాయో ఈ వీడియోలోనైతే చూసేయండి. ముందుగానైతే మా పెద్దక్క వాళ్ళైతే వచ్చారు. పెద్దక్కకి ఇద్దరు పాపలు, పెద్దక్క, మా బావగారు, అలాగే మా అన్నయ్య అందరు కలిసి హైదరాబాద్ నుంచి అయితే మా విలేజ్కి అయితే వచ్చారు. మన ఇంటికి ఎవరైనా వస్తున్నారు అంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అది ఇంకా సిస్టర్స్ ఇంకా బ్రదర్స్ అలా వస్తే ఇంకా ఆ హ్యాపీనెస్సే వేరు కదా, మాటల్లో చెప్పలేము. వాళ్ళు వస్తున్నారు అని తెలిసినప్పటి నుంచి నేనైతే వాళ్ళ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను, ఇంకా ఎప్పుడు వస్తారు అనేసి. మా అక్క వాళ్ళ పిల్లలైతే మా చిన్నోడి కోసం డేస్నైతే కౌంటింగ్ చేసుకుంటున్నారంట. మా అక్క అయితే చెప్పింది ఇంకా five days, six days, four days అలా కౌంటింగ్ చేసుకున్న ఈ రాఖీ పండుగ కోసం కౌంటింగ్ అయితే చేసుకుంటున్నారంట. తను చెప్పేసరికి నాకు చాలా బాధగా అనిపించింది.
పంపినారా?
ఒక్కగానొక తమ్ముడు ఉంటే ఇలా ఉంటుందా అనేసి నాకైతే కొంచెం బాధ అనిపించింది. మా అక్కకైతే మా చిన్నోడు అంటే చాలా ఇష్టం. మా పెద్దక్క వాళ్ళు వచ్చిన కొద్దిసేపటికి మా చిన్నక్క వాళ్ళు కూడా వచ్చారు. చిన్నక్క చిన్నక్కకి ఒక పాప, మా బావ ముగ్గురైతే వరంగల్ నుంచి అయితే వాళ్ళు వచ్చారు.
Hey guys, where is Jiya?
పెద్దక్క పెద్దక్క వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. రెండో అక్క వాళ్ళైతే వరంగల్ నుంచి వచ్చారు. వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నుంచి అయితే వచ్చారు. చిన్నక్క వాళ్ళు వచ్చిన తర్వాత మా చిన్నోడికి అయితే రాఖీ కట్టడానికి వాళ్ళు రాఖీలు అన్నీ సెట్ చేసుకుంటున్నారు.
ఎవరి ఫస్ట్ చిన్నోడికా ఏంటిదా తమ్ముడా? హాయిగా ఉంది.
చిన్నోడికి రాఖీస్ అయితే కస్టమైజ్ చేయించారు.
కొట్టు అమ్మక్కని కొట్టు.
చాలా చిన్నగా ఉంటుంది కదా తన హ్యాండ్, అలాగని చిన్నగా తన ఫోటో పెట్టి అయితే ఇలా చేపించారు.
ఏయ్ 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 రియాని కొట్టు, రియాని కొట్టు, ఈ అక్కని కొట్టు.
చాలా బాగా అనిపించింది.
అక్క ఏది? అక్కను అక్క అక్క ఏది?
ఫస్ట్ రాఖీ కదా.
ఇప్పుడు అను అక్కను.
యా అగో అగో కొట్టు.
నిన్న కొడతాను లేట్గా వచ్చినావా?
అక్క పిలుస్తున్నాడు తమ్ముడు.
అగో ఇక చూడు, ఇక చూడు తల్లి, ఇక చూడు. బంగారం కదా నువ్వు, బంగారం కదా.
అక్క అక్క అంటున్నాడు. ఇగో
ఏమైంది నాన్న రియా?
రియా తమ్ముడు
ఇగో ఆడు కొట్టకు.
Arena
కొట్టు, చంపు రియాని కొట్టు.
వీడియో కాలా
యా
చేయాలి.
రియాని కొట్టు కొట్టు.
ఇవి కట్టినాక మాట్లాడతాను.
ఎవరు పిల్లలైనా జర్నీ చేశారంటే కంపల్సరీ జర్నీలో పడుకుంటూ ఉంటారు కదా. చిన్నక్క వాళ్ళ పాప అయితే పడుకొని లేచింది, అంత యాక్టివ్గా అయితే లేదు. ఇప్పుడు వన్ బై వన్ అయితే చిన్నోడికి రాఖీ అయితే కడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో అనేసి తను అలాగే చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ పెద్దక్క వాళ్ళ పా పెద్ద పాప అయితే చిన్నోడికి రాఖీ అయితే కట్టింది.
నెక్స్ట్ పెద్దక్క వాళ్ళ చిన్న పాప అయితే కడుతుంది. మా చిన్నోడికి అయితే ఈరోజు రాఖీలతో చెయ్యి మొత్తం నిండిపోయాయి. తను పడుకున్నా సరే రాఖీలనే చూసుకుంటున్నాడు. రాఖీ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత తన చేతికి ఎన్ని ఉన్నాయని అలానే చూసుకుంటూ ఉన్నాడు. ఇలా స్వీట్ కూడా తినడం ఇదే ఫస్ట్ టైం. తను ఇప్పటివరకు ఎలాంటి స్వీట్స్ చాక్లెట్స్ అయితే పెట్టలేదు. రాఖీ ఫస్ట్ రాఖీ పండగ రోజే ఫస్ట్ టైం స్వీట్ కూడా తిన్నాడు మా చిన్నోడు. సెకండ్ అక్క వాళ్ళ చిన్న పాప అయితే ఇప్పుడు రాఖీ అయితే కడుతుంది. తనకి కట్టరాదు అనేసి పెద్దక్క కట్టిపిస్తుంది. స్వీట్ అయితే తినిపిస్తే తనకి వచ్చిన రెండు పళ్ళతో స్వీట్ని అయితే కొరికేశాడు. మా చిన్నోడు రాఖీలు ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్లోనైతే కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించాయి. ఫస్ట్ రాఖీ కదా, ఇవి ఇలాగే దాచిపెడితే ఒక మెమొరీ లాగా ఉంటుంది అనేసి అనిపించింది. చిన్నోడికి పిల్లలైతే హారతి అయితే ఇస్తున్నారు. అక్కయ్యల దీవెనలతో తమ్ముడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. మా చిన్నోడి సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత మా అన్నయ్యకి మేమైతే రాఖీ అయితే కడుతున్నాము. మా అన్నయ్య అంటే పెద్దమ్మ వాళ్ళ చిన్న కొడుకు. మా ఇప్పుడు ఫస్ట్ మా పెద్దక్క అయితే మా అన్నయ్యకి రాఖీ అయితే కడుతుంది. పెద్దవాళ్ళ తర్వాతనే చిన్నవాళ్ళు కట్టాలి అని అంటారు కదా, ఫస్ట్ పెద్దక్క తర్వాతనే మేము. పెద్దక్క కట్టిన తర్వాత సెకండ్ అక్క, అలాగే సెకండ్ అక్క తర్వాత ఫైనల్గా నేనైతే కట్టాను. మా అన్నయ్య అయితే మాతో చాలా ఫ్రీగా కామెడీగా ఉంటాడు. ఫొటోస్ బాగా రాలేదని, వీడియోస్ బాగా రాలేదని తనతో కామెడీ చేసుకుంటూ అయితే రాఖీ అయితే కట్టుకున్నాము. ఈరోజు అందరూ మా ఇంటికి వచ్చేసరికి మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా పెద్ద పండగలాగా అనిపించింది. మా ఇల్లంతా ఈరోజు కలకల్లాడుతూ అయితే ఉంది. ఇలాగే ఎప్పుడు ఉండాలి అనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ రాఖీ టైంకి లండన్ నుంచి ఇండియాకి అయితే వచ్చాను.
రాని పెద్దలు.
ఈ ఇయర్ కూడా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాను.
అరే మళ్ళీ కట్టినట్టు చేయరా
నెక్స్ట్ ఇయర్
కట్టినట్టు ఇటు ఇటు చూపి చెయ్య కనబడతలేదురా.
సెలబ్రేషన్స్ చేసుకుంటానా లేదో తెలీదు. ఈ ఇయర్ అయితే బాగా ఎంజాయ్ చేశాము. రాఖీ మా అన్నయ్యకి కట్టినప్పుడు వీడియో రాలేదు అని అంటే మళ్ళీ కట్టినట్టు యాక్టింగ్ అయితే చేస్తున్నాను.
చాలు అన్ని బాల్సా తింటాను. ఏడైంది? ఆ క్లిప్ వచ్చింది.
అలా అనేసరికి అందరం అయితే నవ్వుతున్నాము.
దీవించు.
మా అన్నయ్య మా ముగ్గురు సిస్టర్స్ని కూర్చోబెట్టి మాకు మనీ అయితే ఇచ్చాడు.
అయ్యో అదే పట్టుకుంటున్నా అన్ని.
మా అత్తయ్య పెళ్ళైన తర్వాత ఇద్దులే అనేసి మా అన్నయ్యని అన్నా కానీ తను వినకుండా మనీ అయితే
ఇక్కడ ఇక్కడ.
ఇగో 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 ఇక్కడ ఇక్కడ అన్నకు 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 ఆ గంధం మీద పెట్టురా.
ఇంకా మా చిన్నోడికి మా బావగారి వాళ్ళ పాప అయితే రాఖీ అయితే
ఏయ్,
తీసుకుంటాడు తీసుకుంటాడు.
కడుతుంది. తను కట్టడం ఫస్ట్ రాఖీ, మా చిన్నోడు కట్టించుకోవడం ఫస్ట్
కట్టవారా?
నువ్వు పట్టుకో.
రాఖీ.
కట్టు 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 ఫ్రెండ్స్.
పాప అయితే చిన్నోడి కంటే టూ మంత్స్ చిన్న.
పీకద్దురా, పట్టుకోవాలి. మమ్మీ కడతాలే, నువ్వు పట్టుకో.
పిల్లల కష్టాలు చూడండి, పిల్లలకి కట్టడం రాక కట్టించుకోవడం రాక తల్లులు అయితే ఇబ్బంది పడుతున్నారు,
అగో అన్నయ్య చూడు, అగో అన్నదే. నువ్వు రాఖీ కడతావు కాదురా.
నువ్వు పట్టుకో తల్లి, నువ్వు పట్టుకో.
వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు.
నీకు ఏం కావాలో అది ఇస్తాను.
అటు చూడు, ఇవి తిందువు, ఇవి తిందువు, తినడానికి.
అరే సరే సరే సరే.
అయ్యో, అటు చూడు, అటు చూడు.
రాజు గిటు చూడు, ఏంటిది ఇటు చూడు,
అరే ఇక
అరే
రాఖీ చూపెట్ట చిన్న
ఆగు ఆగు,
ఇట్లా రాఖీ చూపెట్టు. చెల్లకి ఇట్లా చేయి పెట్టు.
ఇది పట్టుకో.
గట్లా. అయ్యా ఫోటో దిగు.
అటు చూడండి అందరూ, అటు చూడు.
ఇక ఇక గిటు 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 ఇగో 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 ఇగో.
ఇక సరే, ఇగో తర్వాత ఫోటో దిగు కానీ ఇగో ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇగో ఇగో
ఆ, తీసుకో అవి.
అన్నకి
అదే హారతి పెట్టరా ఇక.
అర్ధ పెట్టు.
ఆరతి పెట్టరా సపడాకయ్యా, నేను పట్టుకుంటా ఇట్లా చూపించు.
ఇగో.
ఇట్లా
అబ్బో అబ్బో, దీనికైతే రెడీ, దీనికైతే రెడీ, దీనికి రెడీ.
దీనికైతే రెడీ. నవ్వుతుంది.
ఆరతి కోసం
ఏయ్ ముత్తుకుంటుంది.
కింద పెట్టాలి దాన్ని.
దొంగ
దాని ఎంబడి పడుతుందమ్మా.
సరే
ఇది పెట్టు.
అనుకోసమేనా అటు ఇటు ఆట ఆడుతాడు.
ఇగో
ఇగో లడ్డు అన్నకు పెట్టు.
అన్నం పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు. అదే కావాలన్నట్టు దానికి కూడా
కొంచెం పెట్టు, కొంచెం.
కొంచెం పెట్టు అన్న రెడీ.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు,
ఆ, సరే చాలే.
ఓ నాకు కావాలి, నాకు కావాలి.
దానికి అదే కావాలి.
మా చెల్లెకి పెట్టవా?
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
చెల్లకు పెట్టు, చెల్లకు పెట్టు, పెట్టు, చెల్లకు పెట్టు.
తినరా ఇక, తినరా. ఎయ్ ఎయ్
అయ్యో
గట్ల పెట్టాలి.
అయ్యో, అది పోయింది.
అయిపోయింది.
వద్దు ఇక, వద్దు వద్దు వద్దు.
ఇగో ప్రాణమంతా అలానే ఉన్నది. తింటాడా?
లే ఇప్పుడే అలవాటు.
తినకూడదు.
ఏడా ముత్తంత అట్లా నోట్లో పెట్టరాదు కొంచెం.
కింద మీద పడి ఫైనల్గా రాఖీ కట్టడం అయితే అయిపోయింది. రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత చిన్నోడైతే పాపకి వాళ్ళ చెల్లికి ఫ్రాక్ ఇంకా మనీ అయితే గిఫ్ట్గా ఇచ్చాడు. పిల్లల కోసం మదర్స్ కష్టాలు చూడండి ఎలా ఉన్నాయో. చిన్న పిల్లలు ఇలా చేస్తుంటే భలే అనిపిస్తుంది కదా.
ఇక నాని
పైసలు ఏమంటుందా?
నోట్లకే నోట్లకే
ఇక ఆడుకోని వాళ్ళు. ఇగో
అన్న చెల్లి స్వీట్ కోసం ఎలా పోరాటం చేస్తున్నారో చూడండి. ఫైనల్గా స్వీట్ అయితే ఇద్దరు తీసుకొని స్వీట్ తింటున్నారు. ఈ చిన్న చిన్న మెమోరీస్ చాలా బాగా అనిపిస్తాయి కదా. లైఫ్ లాంగ్ ఈ మెమోరీస్ని చూసుకుంటూ మనం మురిసిపోతూ ఉంటాము. మా అత్తయ్యకి తమ్ముడు ఉన్నాడు. తమ్ముడైతే తమ్ముడికి అయితే రాఖీ అయితే కడుతుంది.
రండి రండి,
ఇప్పుడు ఇంకా మా ఆడపడుచు వాళ్ళైతే వస్తున్నారు.
హాయ్ చెప్పండి. హాయ్.
ఐదుగురు ఆడపడుచులైతే ముగ్గురు అయితే వచ్చారు. ఇద్దరైతే వాళ్ళకి వీలు కాక వాళ్ళైతే ఈ ఇయర్ రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చొని మా మామయ్యకి రాఖీ అయితే కడుతున్నారు. మా హస్బెండ్ ఇంకా మా బావగారు అయితే ఇక్కడ ఉండరు కాబట్టి మా మామయ్యకి అయితే ఎవ్రీ ఇయర్ మా ఆడపడుచు వాళ్ళే రాఖీ అయితే కట్టి వెళ్తారు. ఫస్ట్ కట్టిన తను మా పెద్ద ఆడపడుచు, మధ్యలో ఇంక ఇద్దరైతే రాలేదు. ఇప్పుడు కట్టే అక్క అయితే ఫోర్త్ వన్. ఈ ఫైనల్గా పింక్ కలర్ శారీ ఆమె ఫిఫ్త్ వన్. వీళ్ళందరూ మాతో చాలా ఫ్రీగా ఉంటారు. ఇలా అందరం ఒకే దగ్గర ఉన్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. చాలా ఎంజాయ్ చేస్తాము, ముచ్చట పెట్టుకుంటూ ఒకరి మీద ఒకరు సెటర్లు వేసుకుంటూ చాలా ఫ్రీగా అయితే ఉంటాము. మా ఆడపడుచు వాళ్ళు చాలా బాగా ఉంటారు, అందరూ చాలా బాగా మాట్లాడతారు. మా మామయ్యకి కట్టిన తర్వాత నాకు ఇంకా మా చిన్నోడికి అయితే రాఖీ అయితే కడుతున్నారు. మేనత్తలు కడుతుంటే వాడి ముఖంలో వెలిగిపోతుంది స్మైల్. ఎంత బాగా నవ్వుతున్నాడో చూడండి. తన మెడలో చిన్న అత్త కదా, మెడలో వేసుకున్న చైన్ కావాలని అలానే చూస్తూ ఉన్నాడు. అత్త అని పిలువమ్మ, మెడలో చైన్ వేస్తా అనేసి అయితే అంటుంది. ఫైనల్గా తను వేసుకున్న చైన్ అయితే అన్ మెడలో అయితే వేస్తుంది. అందరూ ఒకటేసారి గట్టిగా అరవడం వల్ల తనైతే భయపడి ఏడుస్తున్నాడు. చిన్న మేనత్త మెడలో అయితే చైన్ అయితే వేసింది. మా ఆడపడుచు వాళ్ళకి, అక్క వాళ్ళ పిల్లలకి అందరికీ రాఖీకి కట్నం అయితే పెడుతుంది మా అత్తయ్య. రాఖీ అంటేనే నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అని ఎప్పుడు ఇలాగే నవ్వుతూ
ఏంటిదా అవి? ఎందుకు
ఇప్పుడే ఇక సంవత్సరం ఒక్కసారి
కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి.
ఇగో ఈయన తీసుకో.
పట్టుకో ఆయన నత్తే ఇట్లాను.
ఆయనకి ఎందుకు ఇగో అత్తమ్మ.
ఆయన కద్దురా.
నాని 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 ఎటు చూస్తాను నాని నేను బిడ్డలే మొక్కవా? కాలే మొక్కాలి అసలు.
గలీజ్ అయినావు.
అందరూ వస్తారనేసి ఈరోజు మా అత్తయ్య ఏమేం స్పెషల్స్ చేసిందో చూద్దాం. చికెన్ కర్రీ, మటన్ కర్రీ, శ్రావణ మాసం కదా కొంతమంది తినరు అనేసి వంకాయ కర్రీ, అలాగే సాంబార్, బాస్మతి రైస్తోని బగారా అయితే వేసింది. అలాగే పూరీలు, పప్పు గారెలు అన్నీ చేసింది. మా ఆడపడుచు వాళ్ళు తింటుంటే కొంచెం వీడియో అయితే తీశాను. మా చిన్న ఆడపడుచు వాళ్ళిద్దరు కొడుకులు, ఇంకా మిగతా ఆడపడుచు వాళ్ళ పిల్లలైతే రాలేదు. ఇలా చైన్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా?
బాయ్
మేన మేనల్లుడికి చైన్ వేసి అప్పుడే తీస్తున్నావా అని అంటే నవ్వుతూ చైన్ అయితే చూసుకుంటుంది మా ఆడపడుచు.
బాయ్ అక్క.
ఇంకా అందరం తినేసి అయితే వెళ్ళే టైం అయితే అయ్యింది, ఈవినింగ్ అయితే అయింది.
బాయ్ బాయ్. కావాలని వీడియోలో పడాలని. బాయ్
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
సరదాగా చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది ఈరోజైతే.
మనిషి మంచిగా లేరురా.
మా ఆడపడుచు వాళ్ళైతే ముందు వెళ్ళిపోతున్నారు.
అమ్మ అయ్యో.
బాయ్ అన్నయ్య.
ఇలా మంచిగా లేరు.
బాయ్ అన్న. బాయ్ రా.
బాయ్ రా, బాయ్ రా.
బాయ్ రా.
తినవా నాన్న?
బాయ్.
అత్తమ్మ పోయి, మామయ్య బాయ్
బాయ్ బాయ్.
బాయ్ అంచు.
నైనా. ఎరకు ఓ షో
బాయ్
ముఖం అంతా
ఎర్రగా అయింది.
ఎర్రగా
బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ బాయ్.
సారమంది సారమంది.
బాయ్.